మిత్రులారా నమస్కారం. జూనియర్ ఎన్టీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. జూనియర్ ఎన్టీఆర్ గురించి చెప్పే ముందు ఆయనకి ఏదో ఒక సినిమా గురించి చెప్తే బాగుంటుందనే ఆలోచన నాకు వచ్చింది. నాకు నచ్చిన సినిమాలు అనేకం ఉన్నాయి ఆయనలో, కానీ అతి చిన్న వయసులోనే ఇండస్ట్రీ రికార్డు సృష్టించిన ఆది, దానికన్నా గొప్పగా ఆడిన సింహాద్రి సినిమా గురించి చెప్దామనే ఆలోచన నాకు వచ్చింది. సింహాద్రి ఆయన నటించిన 7వ సినిమా. నిన్ను చూడాలనుంది, స్టూడెంట్ నెంబర్ 1, అల్లరల్లుడు, నాగా, ఆది, సుబ్బు అని. తర్వాత సింహాద్రి సినిమా తర్వాత ఆంధ్రావాల. సరే, సింహాద్రి సినిమా మీకు తెలుసు. కథ విజయేంద్ర ప్రసాద్ గారు, దర్శకత్వం రాజమౌళి గారు, మ్యూజిక్ కీరవాణి గారు, నిర్మాత దొరసంరాజ్ గారు, VMC ప్రొడక్షన్స్. సరే, ఈ కథ ఎలా, ఆలోచన ఎలా వచ్చింది విజయేంద్ర ప్రసాద్కి ఎలా వచ్చిందంటే, వసంత కోకిల అని కమల్ హాసన్ సినిమా అప్పట్లో ఒకటి వచ్చింది. శ్రీదేవి మర్చిపోతుంది, యాక్చువల్లీ తను గతం మర్చిపోయి కమల్ హాసన్ దగ్గరికి వస్తే తను ఆమెను చాలా ప్రేమగా పెంచుకుంటాడు. తర్వాత ఆమెకు మళ్ళీ గతం జ్ఞాపకం వస్తూనే కమల్ హాసన్ మర్చిపోతుంది ఆమె. అంటే ఆ పీరియడ్ గతంలో ఆమె గతం మర్చిపోయి మళ్ళా తిరిగి గతం జ్ఞాపకం వచ్చే మధ్య పీరియడ్లో మర్చిపోతుంది. కమల్ హాసన్ అప్పుడు చాలా కష్టపడతాడు ఆమెకు తిరిగి తాను ఏంటో తెలియజేయాలి, తన గతాన్ని జ్ఞాపకం చేయించాలి. అదే ఆ సినిమా చూసి వచ్చిన తర్వాత విజయేంద్ర ప్రసాద్ అనుకున్నారంట, ఇలా గతం మర్చిపోయిన ఒక క్యారెక్టర్తో సినిమా తీస్తే ఎలా ఉంటుంది. సరే, ఇవన్నీ ఆలోచనలతోనే ఈ కథ పుట్టుకొచ్చింది. ఈ కథలో ఎంత టెంపో ఉంటుందంటే, రాజమౌళికి ఇది రెండో సినిమానే. స్టూడెంట్ నెంబర్ 1 జూనియర్ ఎన్టీఆర్ తను తీశారు. తర్వాత మన ఈ సినిమా సింహాద్రి. సింహాద్రి సినిమా చూస్తున్నంతసేపు ఆ టెంపో మెయింటైన్ చేస్తారు చూడండి. ముఖ్యంగా మొదటిసారి చూసేటప్పుడు పిచ్చి పడుతుందండి, ఎందుకు ఇలా ఏం జరుగుతున్నది అని. ఆయన చిన్నప్పుడే నాజర్, నేను క్యారెక్టర్ పేర్లతో చెప్పుకుంటూ వెళ్తాను, దయచేసి వినండి. నాజర్ పెద్ద ఆయన్ను రక్షిస్తాడు. ఆయన ఒక మాట అంటాడు చిన్నప్పుడే, 10 మంది చల్లగా ఉండాలంటే ఒక వ్యక్తిని చంపినా పర్వాలేదు, మనం చనిపోయినా పర్వాలేదు అని. ఆ మాట ఆ చిన్న పిల్లోడి మనసులో నాటుకుపోతుంది. కొడుకు కన్నా ఎక్కువగా ప్రేమగా నాజర్ను చూసుకుంటూ ఉంటాడు. వాళ్ళు లాస్ట్కు అతని అదే ఇంట్లో ఈ నాజర్ కూతురు కూడా ఉంటుంది, కూతురుకు కూతురు ఉంటుంది, అంకిత క్లోజ్గా ఉంటుంది. కానీ మనకు తెలియని ఒక చిన్న ట్విస్ట్ అక్కడ, అప్పుడప్పుడు మతిస్థిమితము లేని భూమికతో కలుస్తూ ఉంటాడు. ఆమె గురించి వేల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటాడు. ఆమె ఎవరు ఏంటి ఎవరికి తెలియదు. సరే, ఇటు నాజర్ అంటే ప్రేమ, చాలా అభిమానం. ఒక సందర్భంలో నాజర్ ఇతన్ని దత్తకు తీసుకోవాలనుకున్న సందర్భంలో తీసుకొచ్చి అతనికి ఒక ఉంపుడు కత్తె ఉంది, భూమిక. ఆమె ఎవరో చెప్పమని చెప్పండి, తర్వాతనే ఈ దత్తకు తీసుకోవడం. కానీ ప్రాణం కన్నా మిన్నగా చేసుకునేటువంటి నాజర్ గారికి కూడా ఆమె ఎవరో చెప్పడు. ఇవన్నీ చూసిన వారు తెలుసు. ఇక్కడ మొదటిసారి చూసేటప్పుడు ఏంటి ఆమె ఎవరో చెప్పడు, ఆమె ఎందుకు అంత ప్రేమ. అదే తరుణంలో ఇతన్ని చంపేదానికి ఒక పెద్ద గ్రూపు గన్స్ తీసుకుని ఓ నీ పడవల్లో వస్తూ ఉంటారు. సింగమలై సింగమలై చంపుదాం సింగమలై అని. మరో గ్రూపు అను రక్షించడానికి ఇంకో పెద్ద గ్రూప్ వస్తూ ఉంటారు. ఈ దూరంగా నిలబడి నాజర్ వాళ్ళు చూస్తూ ఉంటారు ఏంటి. అప్పుడు ఇతని యొక్క విశ్వరూపం చూపిస్తాడు. ఇతను కొడితే ఎలా ఉంటుందని ఇంతకుముందు ఇంటర్వ్యూల ముందు చిన్న సీన్లో చూపిస్తాడు రవిబాబు. ఆడ అసలు ఏంటి ఫస్ట్ టైం చూస్తే నాకైతే అటు కొన్ని వేల మంది ఇతను చంపేయడానికి వస్తున్నారు, ఇటు కొన్ని వేల మంది రక్షించడానికి వస్తున్నారు. అతను ఎవరు ఏంటి, ఒక ఆయుధం విసిరేస్తారు పట్టుకుని పోరాడేదానికి. ఆ తరుణంలో హీరోయిన్కు కింద పడి ఆమెకు గతం జ్ఞాపకం వచ్చేస్తుంది. మతిస్థిమితం పోయి వస్తూనే ఒక గడ్డపార తీసుకుపోయి జూనియర్ ఎన్టీఆర్ని పొడుస్తుంది. అది ఇంటర్వెల్. అంత ప్రేమగా చూసుకుంటే ఆమె ఎందుకు పొడవాల్సి వచ్చింది? అటు రక్షించడానికి కొన్ని వేల మంది ఎందుకు వచ్చారు, చంపేదానికి కొన్ని వేల మందికి వచ్చారనేది ఒక ఫ్లాష్ బ్యాక్. ఆ ఫ్లాష్ బ్యాక్లో నాజర్కు పెద్ద కూతురు ఉంటుంది. ఈ భానుచంద్రను ప్రేమించి అక్కడ పోయి హాస్పిటల్ పెట్టి అక్కడ బాగుంటారు, వాళ్ళని మళ్ళీ తీసుకురావాలనే ఉద్దేశంతో ఉంటారు. కొన్ని పరిస్థితులు అనివార్య కారణాల వల్ల భానుచంద్రను వాళ్ళని కలపాలి, తీసుకురావాలని ఎన్టీఆర్ అక్కడికి వెళ్ళి జూనియర్ ఎన్టీఆర్, కానీ అక్కడ ఉండేటువంటి లోకల్ పాలిటిక్స్లో ఎంట్రీ, లోకల్ గుండాయిజం ఎంట్రీ, వాళ్ళందరినీ రక్షించి అక్కడ ఎటువంటి ఆ భయంకరమైన పోరాటాలతో అదే తరుణంలో అనుకోకుండా అక్కడ ఉండేటువంటి ఆ నాజర్ పెద్ద కూతురు భర్త అయిన భానుచంద్రను ఇతనే కాల్చాల్సి వస్తుంది.
ఎవరు? జూనియర్ ఎన్టీఆర్. అది చూసిన భూమిక కింద పడిపోతుంది, మూర్ఛపోతుంది, అప్పుడే మతిస్థిమితుంది. అంటే తను చూస్తున్నది ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ తన తండ్రిని చంపాడు. ఆ చంపడం ఏంటంటే అది ఇంతకుముందు మీకు చెప్పాం కదా, 10 మంది చల్లగా ఉండాలంటే ఒకరిని చంపినా పర్వాలేదు, మనం చనిపోయినా పర్వాలేదు. అంటే అతను తీసుకెళ్తున్న సూట్ కేసులో బాంబు ఉంటుంది, ఒకవేళ అతను లోపలికి వెళ్ళిపోతే కొన్ని వేల మంది చనిపోతారు, అంతకంటే ఈయన చనిపోవడం బెటర్ కదా అని ఇప్పుడు ఇక్కడ కాలుస్తారు. సరే, ఇంకా ఆ తర్వాత క్లైమాక్స్ అవి ఇవి, ఎందుకంటే మీకు సినిమా చూశారు కాబట్టి ఇదంతా పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ సినిమాలో నవరసాలు నిండి ఉన్నాయండి. కరుణ రసం, రౌద్ర రసం, శృంగార రసం ఎంత బ్రహ్మాండంగా ఉంటాయంటే, ఒకటి ఆయన చూసుకుంటూ తండ్రిలాగా ఆయన చూసుకుంటూ తండ్రి కొడుకుల బంధం బ్రహ్మాండంగా కథకు చాలా. అదే రకంగా ఈ తన ఇంటికి వెళ్తే ఒక మతిస్థిమితం లేని అమ్మాయిని తీసుకుని పెంచడం, ఆమె పట్ల ఉండేటువంటి తీరు వేరు. అదే రకంగా విలన్స్తో పోరాడేటప్పుడు ఆ రౌద్రం వేరు. తర్వాత అక్కడ మారువేషంలో వెళ్ళి ఆ హాస్పిటల్లో చేరి వేణుగోపాలు బ్రహ్మానందంతో కలిసి ఆయన జరిగిన ఆ కామెడీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ కామెడీ ఈ రకంగా అన్ని రసాలతో కూడిన ఒక గొప్ప సినిమా. ఈ సినిమా గొప్పతనం ఏంటంటే 2023 అనుకుంటాను, 23లో రీ రిలీజ్ అయ్యి మళ్ళీ కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. అప్పట్లో 8.5 కోట్ల బడ్జెట్తో అయితే 26 కోట్లు కలెక్ట్ చేసింది షేర్ అని చెప్పి అంటుంటారు. బ్రహ్మాండమైన లాభాలు. ఇంకా సెంటర్లు అంటే 175 సెంటర్లు, లేకపోతే 175 days 52 కేంద్రాల్లో. అప్పట్లోనే ఈయన వయసు పట్టుమని 19 ఏళ్ళండి. జూనియర్ ఎన్టీఆర్ వయసు పట్టుమని 19 ఏళ్ళు. ఆ 19 ఏళ్లలోనే ఆది తర్వాత సింహాద్రి బ్రహ్మాండంగా ఇండస్ట్రీ రికార్డ్స్ కొట్టేసి 52 కేంద్రాల్లో జూబ్లీ ఆడి తన సత్తా ఏంటో చాటాడు. ఈ రకంగా ఆయన ఆ సినిమా ఎంత గొప్పగా ఉంటుందంటే అన్ని రసాలతో కూడిన సినిమా. ఎప్పుడు ఏమవుతుంది ఏంటి రెండోసారి చేసిన అన్నీ మాకు తెలుసు అతను ఎలా చేస్తున్నాడు. అందుకని రెండోసారి బ్రహ్మాండంగా చూసి చూడగలిగారు. మొదటిసారి కొంచెం టెన్షన్గా చూసినా కూడా రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి ఈ సినిమా. ఇంకా పాటలు విషయానికి వస్తే మొత్తం 6-7 పాటలు ఉన్నాయి. బ్రహ్మాండమైన పాటలు. ముఖ్యంగా నువ్వు విజిలేస్తే అనే ఒక పాట, అది అసలు ఇండస్ట్రీ రికార్డుగా బ్రహ్మాండంగా ఆడిన ఆ పాటకు ఇష్టపడ్డారు. ఈ దీంట్లో ఆ అమ్మైనా నాన్నైనా లేకపోతే ఏదేదో ప్రియమాకే అదే చీమ చీమ చీమ, చిన్నదమ్మ చీకులు కావాలి, చిరాకు అనుకో పరాకు అనుకో, సింగమళై, నువ్వు విజిలేస్తే, ఈ పాటలు ముఖ్యంగా ఒక పాటలో రమ్యకృష్ణ కూడా అతనితో పాటు డ్యాన్స్ చేస్తుంది. వ్యాంప్ క్యారెక్టర్ అంటే జస్ట్ డ్యాన్సర్గా చాలా బాగా ఆ పాట కూడా బ్రహ్మాండంగా క్లిక్ అయింది. ముఖ్యంగా నువ్వు విజిలేస్తేనే పాటకు ప్రతిరోజు అభిమానులు ఆ పాట వరకు ఉండి ఆ పాటలో డ్యాన్స్ చూసి వచ్చేవారు తెలిసింది. సరే, జూనియర్ ఎన్టీఆర్కి మరోసారి ధన్యవాదాలు, లేకపోతే మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మీలాంటి మరిన్ని సినిమాలు ఆయన నటించాలని, వార్ 2 తర్వాత తెలుగుదనంతో కూడిన సినిమాలను నటించి మరో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తి కోరుతున్నాను. ఈ సినిమాకు కూడా అవార్డులు వచ్చాయి. ఇంకా భవిష్యత్తులో మరిన్ని అవార్డులు ఆయన రావాలని, మరింత మంచి భవిష్యత్తు ఆయనకు ఉండాలని కోరుకుంటున్నాను. ఇట్లు కేపీ ఇబ్రాహిం ఖాన్.